Audio Jungle.
ఇందాక మొత్తం 16 పోస్టులకు గాను 4 యునానిమస్ అయినాయి, అది అందరికీ తెలుసు కదా. లోకరాజు గారు, తర్వాత రవి సెక్రటరీగా Lokaraju, Ravi joint secretary, Venkateswararao joint secretary, ఇంకో అతను ఎవరు ఈసీ మెంబర్ సిహెచ్ శ్రీనివాసరావు.
శ్రీనివాస, చిన్న శ్రీనివాస
శ్రీనివాసరావు.
వీళ్ళ నలుగురు ఏకగ్రీవంగా ఇందాకే అనౌన్స్ ఎన్నికైపోయారు. ఇప్పుడు మిగిలిన వారిని చూసుకుంటే ఈసీ మెంబర్ 1గా ఎల్ రామ్మోహన్ రావు 35 ఓట్లు, దుర్గా ప్రసాద్ 26 ఓట్లు, దుర్గా ప్రసాద్ గారికి 26, ఎల్ రామ్మోహన్ రావుకి 35 ఓట్లు వచ్చినాయి.
రామ్మోహన్ ఎక్కడ?
తర్వాత కోశాధికారిగా బాణావత్ కిరణ్ 37 ఓట్లు, ట్రెజరర్గా
క్లాప్స్ ఏమండి?
ఎవరికైనా కొట్టాలిగా.
నాగిశెట్టి వెంకటేశ్వరరావు 24 ఓట్లు వచ్చినాయి. బాణావత్ కిరణ్ ఎన్నిక కాబడ్డారు.
నిలబడదు.
చిన్న
మీరు క్లాస్ కొడితే డిస్టర్బ్ అవుతుంది.
లాస్ట్లో కొడుతురు కానీ అందరు కదా.
కొడుదురు కానీ, ఎందుకంటే
4 వికే భవానీ 36 ఓట్లతో గెలుపొందింది. ఆరేపల్లి అనూషాకి 26 ఓట్లు వచ్చాయి. అలాగే జాయింట్ సెక్రటరీ 1కి ఏ రాము 33 ఓట్లతో ఎన్నిక కాబడ్డారు.
రాము ఎక్కడ?
ఈశ్వర్ బాబు 26 ఓట్లు వచ్చాయి. స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా రిజ్వానుల్లా బేగ్ 37 ఓట్లు వచ్చాయి.
బేగ్.
తుమ్మూరు శేఖర్కి 23 ఓట్లు వచ్చాయి. తర్వాత ఆర్గనైజింగ్ సెక్రటరీగా శ్యామ్నాథ్కి 34 ఓట్లు వచ్చాయి. అలాగే కృష్ణమూర్తికి 26 ఓట్లు వచ్చాయి. వైస్ ప్రెసిడెంట్స్ తీసుకుంటే వైస్ ప్రెసిడెంట్ 4 చందన ప్రభు కిషోర్ 37 ఓట్లతో ఎన్నిక కాబడ్డారు.
కిషోర్ ఎక్కడ?
వేమూరి గంగాధర్ గారికి 23 ఓట్లు వచ్చాయి.
దా బస్.
వైస్ ప్రెసిడెంట్ 3గా తుమ్మా రాధా 40 ఓట్లు వచ్చాయి.
ఎక్కే పైకి ఎక్కే.
హఫీజాకి 21 ఓట్లు వచ్చాయి. అలాగే వైస్ ప్రెసిడెంట్ 2గా చిట్టిబాబుకి 38 ఓట్లు వచ్చాయి. ఎర్రకుర్తి రంగారావు గారికి 23 ఓట్లు వచ్చాయి.
ఎక్కడ చిట్టిబాబు గారు?
అలాగే వైస్ ప్రెసిడెంట్ 1గా బాణావత్ కృష్ణనాయక్ 43 ఓట్లతో ఎన్నిక కాబడ్డారు.
నాయక్ దా.
అబ్దుల్ రఫీ గారికి 18 ఓట్లు వచ్చాయి. తర్వాత అసోసియేట్ ప్రెసిడెంట్గా పామర్తి శ్రీనివాస్కి 33 ఓట్లు వచ్చాయి.
దా సీనా దా.
అరిగి శ్రీనివాస్కి 27 ఓట్లు వచ్చాయి.
ఒక్క నిమిషం.
ప్రెసిడెంట్గా పి సత్యనారాయణ 36 ఓట్లతో ఎన్నిక కాబడ్డారు. ముప్పిరి హర్నాథ్ గారికి 26 ఓట్లు వచ్చాయి. 10 ఓట్ల తేడాతో సత్యనారాయణ గెలుపొందడం జరిగింది.
Thank you for everyone for.
Congratulations to everyone who won the election.
ఈ ఎన్నిక పూర్తి పారదర్శకతతో అందరి మధ్య మేము నిర్వహించాము. ఎవరు ఈసీ మీటింగ్ కూడా జరపాల్సి ఉంది కాబట్టి అందరూ ఉండండి. ఒక 20 నిమిషాల్లో ప్రొసీడింగ్స్ తయారవుతాయి. ఈలోపు ఈసీలో మీరు ఉంటుంది. డిఈసీ మెంబర్స్ని ప్రతి 200 ఓట్లకి ఒకటి కాబట్టి ఇద్దరికి అవకాశం ఉంది. అది కూడా ఇప్పుడే తీర్మానం చేసి రాసుకుంటే మా సమక్షంలో ఈ ఎన్నిక ప్రక్రియ పూర్తవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒక 20 నిమిషాలు వేచి ఉండండి. శ్రీనివాస్, ఇది ప్రొసీడింగ్స్ తయారు చేయండి సార్, అర్జెంట్.
Audio Jungle.